నాటి మన తరగతిలో యాంకరింగ్ నిర్వహణ తీరుతెన్నులు అనే అంశాన్ని చర్చించుకుందాం. పాత్రికేయ రంగానికి అటు ఇటుగా దాదాపు ఆ రంగానికి ఉండవలసిన లక్షణాలతో పాటు మరికొన్ని ఉత్తమ లక్షణాలున్న వృత్తి యాంకరింగ్. గమనిస్తున్నారా విద్యార్థులారా? అంటే పత్రికలకి వార్తలు రాసే జర్నలిస్టులకి ఎంత విలువ ఉంటుందో, ఆ జర్నలిజానికి ఎంత విలువ ఉంటుందో, అలాగే ఈ పాత్రికేయ రంగానికి భిన్నంగా ఉండేటువంటి యాంకర్లు, వ్యాఖ్యాతలు ఎవరైతే ఉంటారో, ఈ వార్తలు చదివేటువంటి వాళ్ళు, కార్యక్రమ నిర్వాహకులు ఎవరైతే యాంకర్లుగా ఉంటారో ఆ యాంకరింగ్ చేసేటువంటి వాళ్ళకు కూడా అంతే విలువ, అంతే గొప్పదైనటువంటి స్థాయి ఉంటుందని ఇక్కడ మనకి తెలియటం జరుగుతుంది. ఈరోజు మనకి ప్రతి కార్యక్రమానికి యాంకర్లు అనేది అవసరం అవుతున్నారు. అంటే వ్యాఖ్యాతలు అనేది తప్పనిసరిగా ప్రతి కార్యక్రమం నిర్వహించడానికి అవసరం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, ఈనాటి తరగతిలో అసలు ఈ యాంకరింగ్ నిర్వహణ తీరుతెన్నులో ఏముందో మనం చూద్దాం. ఈ ప్రశ్నలో లోతుగా వెళ్ళినట్లయితే ఈ అంశంలో మనం యాంకరింగ్ లక్ష్యాలు, యాంకరింగ్ లక్షణాలు అనేటువంటి రెండు అంశాలు మనం మాట్లాడుకోవాల్సి ఉంది. లక్ష్యాలు అంటే యాంకరింగ్ అనేటువంటిది చేయాలి అంటే ఈ యాంకరింగ్ అనేటువంటి శిక్షణ, ఆ కోర్సులో ఉన్నటువంటి నేర్చుకునే నైపుణ్యాలేమో యాంకరింగ్ లక్ష్యాలు అవుతాయి. ఇక యాంకరింగ్ లక్షణాలు అంటే నువ్వు యాంకరింగ్ కోర్సు మీరు పూర్తి చేసిన తర్వాత మీరు యాంకరింగ్ అనే వృత్తిలో స్థిరపడాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి అనేటువంటిది యాంకరింగ్ లక్షణాలు అని మనం గమనించాలి. అయితే యాంకరింగ్ లక్ష్యాలు ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈ యాంకరింగ్ లక్ష్యాల్లో మొట్టమొదట అంశాన్ని మనం చూసినట్లయితే, మొదటి లక్ష్యాన్ని మొట్టమొదటిగా వార్తను సేకరించడం అనేటువంటి ఒక పద్ధతిని మనకి నేర్పిస్తారు. ఈ వార్తా సేకరణ పద్ధతి ద్వారా ఎవరైతే యాంకరింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? వార్తను సేకరించాలి. అలా సేకరించడం ద్వారా నలుగురితో కలిసి నడుచుకోవటం వల్ల వాళ్ళల్లో వ్యక్తిత్వ వికాసం అంటే ప్రవర్తన వికాసం పెరుగుదల అనేది కనిపిస్తుంది. చక్కగా బెరుకు లేకుండా అందరితో మాట్లాడటం, మరి అందరి దగ్గరికి వెళ్ళి సమాచారాన్ని సేకరిస్తారు. ఇక రెండో లక్ష్యం చూసినట్లయితే ఈ వార్తల సేకరణగా పూర్తిగా వచ్చిన తర్వాత కెమెరా రిహార్సల్స్ అంటారు. అంటే స్టూడియో లోపల కానీ లేదా అవుట్డోర్ కార్యక్రమాలని మనం నిర్వహించేటువంటి అనుభవాన్ని ఇక్కడ యాంకరింగ్ కోర్సులో పొందొచ్చు. తర్వాత మూడో లక్ష్యాన్ని పరిశీలిస్తే విద్యార్థులారా, షో హోస్టింగ్ అంటే ఏంటి? రకరకాలైనటువంటి కార్యక్రమాలని నిర్వహించేటువంటి సామర్థ్యం మనం ఇక్కడ నేర్చుకుంటాం. ఉదాహరణకి టాక్ షో అంటారు, ఒక వ్యక్తిని పిలిచి అతనితో మాట్లాడించడం. లేదా రియాలిటీ షో అంటారు. అంటే మనం ఆ రియల్గా సెట్టింగ్స్ కాకుండా ఎక్కడైతే మనం ఒక వార్తని ప్రజలకు అందించాలనుకుంటున్నామో ఆ వార్తకి సంబంధించిన ప్రదేశానికి ఆ వ్యక్తి ఇంటికే వెళ్ళి మరి వాస్తవమైనటువంటి చిత్రీకరణ చేయటమే, ఆ సన్నివేశాన్ని ఆ దృశ్యాలను అందించటమే మరి రియాలిటీ షో అని చెప్పవచ్చు. తర్వాత నాన్ ఫిక్షన్ ప్రోగ్రామ్ అంటారు. అంటే ఇందులో ఎలాంటి స్క్రిప్ట్ ఉండదు, ఎలాంటి పథకము, కాల కాల నిర్దేశనం కూడా ఉండదు. వాళ్ళు ఎక్కడో ఒక ప్రదేశానికి వెళతారు, అక్కడ ఆ ప్రదేశంలో వాళ్ళు ఏదైతే జరుగుతుందో సంఘటన, ఆ సంఘటనని ఉన్నదన్నట్టుగా చూపిస్తూ దాని గురించి మనకి యాంకరింగ్ రూపంలో అంటే వ్యాఖ్యాన రూపంలో తెలియజేస్తూ ఉంటారు. దీన్ని నాన్ ఫిక్షన్ ప్రోగ్రామ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక నాలుగో లక్ష్యం మనం గమనిస్తే యాంకరింగ్ అనేటువంటి కోర్సులో యాంకరింగ్ నేర్చుకునేటువంటి అభ్యాసకుడు రిపోర్టర్గా అంటే ఒక వార్త, ఒక సంఘటన ఏదైనా జరిగితే దాన్ని వార్తగా ఎలా రాయాలనేది నేర్చుకుంటారు. తర్వాత ఆ వార్తని ఎలా మార్పు చేయాలి అనేది నేర్చుకుంటారు. మీరు ఎప్పుడైనా టీవీ కనుక చూసినట్లయితే బులెటిన్స్ అనే ముఖ్యాంశాలు అనే వార్తలు మనం చూస్తాం. అంటే వార్తని ఎలా తగ్గించి రాయాలి ఎలక్ట్రానిక్ మీడియా కోసం. వింటున్నారా విద్యార్థులారా? ఒక వార్తని ఎలా తగ్గించి రాయాలంటే వార్తని మరింత చిన్నగా రాస్తే బులెటిన్ అంటాం మనం. అంటే చిన్నదైన అంశం, వార్తాంశం. ఇలా బులెటిన్స్ ఎలా రాయాలో కూడా నేర్చుకుంటారు. తర్వాత యాంకరింగ్ అనే కోర్సులో విద్యార్థులారా ఇండోర్లో అంటే మనకి స్టూడియో లోపల, తర్వాత అవుట్డోర్ అంటే బయట ప్రపంచంలోనూ మనం ఏదైనా కార్యక్రమం నిర్వహించే సామర్థ్యాన్ని పొందొచ్చు. తర్వాత కెమెరాతో మరి నైపుణ్యాలు, ఎడిటింగ్ నైపుణ్యాలు కూడా ఇందులో మనకు నేర్పించడం జరుగుతుంది. ఈ యాంకరింగ్ లక్ష్యాల్లో మనం గమనించినట్లయితే స్టేజ్ మేనేజ్మెంట్ అంటే యాంకర్గా మీరు ఉన్నప్పుడు ఎవరైనా గెస్ట్ మీ కార్యక్రమానికి వచ్చినప్పుడు వాళ్ళతో మీరు ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, చక్కగా ఆ ప్రోగ్రామ్ని ఎలా నిర్వహించాలి, పూర్తిగా విజయవంతంగా ఆ ప్రోగ్రామ్ని, ఆ కార్యక్రమాన్ని ఎలా ముగించాలి, దీన్నే స్టేజ్ మేనేజ్మెంట్ అంటారు. ఈ స్టేజ్ మేనేజ్మెంట్ అనేటువంటి ఒక చక్కని సామర్థ్యాన్ని కూడా పొందవచ్చు యాంకరింగ్ లక్ష్యాల్లో. ఇక చివరిగా లక్ష్యాన్ని మనం గమనించినట్లయితే ఈ యాంకరింగ్ లక్ష్యాల్లో ప్రత్యేకమైన కార్యక్రమాల స్క్రిప్టు అనేటువంటిది, అంటే ప్రత్యేక కార్యక్రమాలకు సంబంధించి రచన ఎలా చేయాలనేది నేర్చుకోవచ్చు. సార్ ఎలా మీరు ప్రత్యేక కార్యక్రమాలు అంటే ఏమిటి అంటే రాజకీయ కార్యక్రమాలు ఉన్నాయి, అక్కడ ఒకలా మాట్లాడాల్సి ఉంటుంది. లేదా సినిమా ఆడియో రిలీజ్ ఫంక్షన్స్ ఉన్నాయి, అక్కడ ఒకలా మాట్లాడాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయి, ఒకలా ఉండాల్సి ఉంటుంది. లేదా ఏదైనా ప్రమాదకరమైనటువంటి సంఘటనలు జరిగిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇంకోలా మాట్లాడాల్సి ఉంటుంది, వార్తని మరోలాగా అక్కడ మనం ప్రజలకు అందించాల్సి ఉంటుంది. ఇలా భిన్న భిన్న కార్యక్రమాలకు సంబంధించినటువంటి స్క్రిప్ట్, ఆ రచన ఎలా వ్రాయొచ్చు అనేది నేర్చుకోవచ్చు. విద్యార్థులారా గమనించారా? యాంకరింగ్ అనే కోర్సులో మనం నేర్చుకునే నైపుణ్యాలన్నీ యాంకరింగ్ లక్షణాలు ఇక్కడతో పూర్తయ్యాయి. ఇప్పుడు ఇక యాంకరింగ్ లక్షణాలు అంటాడు. అంటే ఏమిటి? మీరు యాంకరింగ్ అనే కోర్సులో పూర్తిగా నైపుణ్యాలు నేర్చుకున్నారు, ఇప్పుడు మీరు యాంకర్గా మారిన తర్వాత మీరు ఎలా ఉండాలి అని చెప్పడం నెంబర్ వన్.
లక్షణాల్లో మొట్టమొదటిది బాగా మాట్లాడగలగాలి, అంటే భయం లేకుండా ధైర్యంగా మాట్లాడాలి. రెండవది తెలుగు భాషపై చక్కని పట్టు కలిగి ఉండాలి. మనం తెలుగు వాళ్ళం కాబట్టి ఇక్కడ తెలుగు భాష అని చెప్తున్నాను. కానీ యాంకర్ ఎవరైతే ఉన్నారో వారు నివసించే ప్రాంతంలో కానీ వాళ్ళ మాతృభాష ఏదైతే ఉందో వాటి పట్ల వాళ్ళకి చక్కనైన పట్టు ఉండాలి అని మనం గమనించవచ్చు. ఇక మూడవ లక్షణం చూస్తే సందర్భానికి తగ్గట్టుగా సామెతలు, చక్కనైన కవితలు, సూక్తులు ఇలాంటివి మాట్లాడుతూ ఉంటే యాంకరింగ్ చాలా అందంగా ఉంటుంది. తర్వాత సభా పెరికితనం, అంటే పది మందిని చూసి మాట్లాడి వంద మందిని చూసి భయపడకూడదు. ఎందుకని ఎంతమంది ఉన్నా మనం చేసే పని ధైర్యంగా మాట్లాడగలగాలి. అందుకే పెరికితనం ఉండకూడదు యాంకరింగ్లో. తర్వాత యాంకర్కు శ్రమించే గుణం ఉండాలి. కార్యక్రమం ఎంతసేపు ఉన్నా సరే కష్టపడి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగే శ్రమించే తత్వం ఉండాలి. తర్వాత యాంకర్కి పట్టుదల ఉండాలి. ఎవరైనా ఏదన్నా అంటూ ఉన్నారనుకోండి, ఆ మీకు యాంకరింగ్ రాదు అని భయపడి లేదా బాధపడో వదిలేయకూడదు. పట్టుదలతో పూర్తి చేయాలి, నిలబడాలి, గెలవాలి. అర్థమవుతుందా విద్యార్థులారా? తర్వాత యాంకరింగ్ లక్షణాల్లో సమయస్ఫూర్తి ఉండాలి. అంటే ఏమిటి? ఉదాహరణకి ఆ యాంకరింగ్లో ఆ కార్యక్రమంలో అనుకున్నటువంటి అతిథులు రాలేదనుకోండి, వాళ్ళు రాలేదని ప్రజలు కూర్చున్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే వెంటనే సమయస్ఫూర్తితో మరికొద్ది క్షణాల్లో అతిథి వస్తారు, లేదా వారు ఈ సందేశాన్ని తెలియజేయమన్నారని సమయస్ఫూర్తిగా ప్రజలందరినీ లేదా అక్కడికి వచ్చినటువంటి అతిథుల్ని మనం చక్కగా సమయస్ఫూర్తితో వాళ్ళని సంతోషపెట్టాలి, కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. తర్వాత యాంకరింగ్లో సమన్వయం అనేది ఉండాలి. అంటే ఏమిటి విద్యార్థులారా? ఎవరైతే మాట్లాడాలని అతిథులుగా వచ్చారో వాళ్ళందరి చేత మాట్లాడించటమే సమన్వయం. యాంకరింగ్లో యాంకర్ ఎక్కువగా మాట్లాడకూడదు, వ్యాఖ్యాత వచ్చిన అతిథులతో ఎక్కువగా మాట్లాడించాలి. ఇదే సమన్వయం. అందరినీ కలుపుకొని కార్యక్రమాన్ని నిర్వహించటం ఏదైతే ఉందో అదే సమన్వయము అని మనం చెప్పచ్చు. ఇక చక్కనైనటువంటి లక్షణం ఏమిటంటే చక్కని వస్త్రధారణ కలిగి ఉండాలి. అర్థమవుతుందా విద్యార్థులారా? ఎలా పడితే అలా దుస్తులు ధరిస్తే విలువ గౌరవం ఏమీ ఉండవు కదా. అందుకని చక్కనైన వస్త్రధారణలో ఉంటే ఆ యాంకర్ లేదా ఆ వ్యాఖ్యాతని ఎవరైనా గౌరవిస్తారు. ఇలా మనకి యాంకరింగ్ లక్షణాలు అనేవి కనిపిస్తాయి. మరి అసలు యాంకరింగ్ అనేది ఎలా మొదలు పెట్టాలి అంటే పెద్ద పెద్ద కార్యక్రమాలతో కాకుండా తొలి దశలో యాంకరింగ్ చేయాలి అనుకుంటే కనుక చిన్న చిన్న కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో యాంకరింగ్ చేయాలి. లేదా మన బంధువుల దగ్గర, మన స్నేహితుల దగ్గర మనం వాళ్ళ కార్యక్రమాల్లో యాంకరింగ్ చేస్తూ ఉన్నట్లయితే మనకు భయం పోతుంది, పైగా ధైర్యం ఉత్సాహం కలుగుతాయి, మన లోపాలు మనకు తెలుస్తాయి, లేదా అవతల వాళ్ళు చెబితే మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, ఇది యాంకరింగ్ నిర్వహణ తీరుతెన్నులు అనేటువంటి అంశం. ఇందులో మనం ఏమేం గమనించాం? యాంకరింగ్ లక్ష్యాలు అంటే నైపుణ్యాలు, యాంకరింగ్ లక్షణాలు అంటే యాంకర్ ఎలా యాంకరింగ్ చేయాలి అనేటువంటి నియమాలు, తర్వాత అసలు ఎలా యాంకరింగ్ మొదలు పెట్టాలి అనే అంశాలు చూసాం. ఇది యాంకరింగ్ నిర్వహణ తీరుతెన్నులు అనే అంశం. ధన్యవాదాలు.